హాయ్ అండి, మీరు చూస్తున్నారు పిబి ఫ్యాషన్స్. ఈరోజు వీడియోలో నెక్ చైన్ ఐటమ్ని నేను మీకు చూపించబోతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మోడల్ అయితే మాత్రం మనకి ఇలా వస్తుందండి. ఇదంతా కూడా చైన్ ఐటమ్ అనమాట. One gram gold chain item అండి. ఈ వన్ గ్రామ్ గోల్డ్ చైన్ ఐటమ్కి మిడిల్ మనకి ఇలా బీడ్స్ టైప్లో వస్తుంది అనమాట. వీటిల్లో కలర్స్ అయితే మాత్రం ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఇదైతే ఆనంది బ్లూ కలర్ అండి, ఆరెంజ్ కలరు, ఇదైతే డార్క్ నేరేడు పండు కలర్ అండి, గోల్డ్ కలరు, గ్రీన్ కలర్ అండి. వీటిలో ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంది. ఇదొక మోడల్ అండి. ఇది ఎలా అంటే బీడ్స్ ఇంకా గోల్డ్ కలరు పూస టైప్లో వస్తుంది అనమాట. ఇది కూడా వన్ గ్రామ్ గోల్డేనండి. దీని ఈ చైన్కి కూడా పెండెంట్ ప్లేస్లో గోల్డ్ కలరు హెవీగా ఇలా పూస, గోల్డ్ కలర్ పూసలాగా వస్తుంది అనమాట. మోడల్ అయితే మాత్రం చాలా బాగుందండి. వీడియోలో మీకు అంత క్వాలిటీ అర్థం కాకపోవచ్చండి, రియల్గా చూడడానికి అయితే మాత్రం క్వాలిటీ చాలా బాగుంది కూడా. అంటే కంటిన్యూగా వేసుకున్నా కూడా చాలా రోజులు వర్క్ అయితే చేస్తుందండి. ఇదైతే మనకి ఎమురాళ్ళ పచ్చ అంటాం కదా, ఎమురాళ్ళ పచ్చకి గోల్డ్ కలరు కాంబినేషన్తో వస్తుందండి. ఈ చైన్ అయితే మాత్రం baby pink and gold colour అండి. వీటిల్లోనే గోల్డ్ కలర్ పూస ఇంకా ఇలా ముత్యం టైప్లో ప్లస్ మిడిలు బీడ్స్ అన్నమాట, ఇలా వస్తుందండి. ఇదొక మోడల్ అన్నమాట. వీటిల్లో ఇంకొక మోడల్ అయితే ఇలా అండి, బీడ్స్ ఇంకా ముత్యం టైప్లో వస్తుంది అనమాట. గ్రీన్ కలర్ అండి, మెరూన్ రెడ్ బ్లూ కలర్ అండి. ఇదైతే ఈ నాలుగు పీసులకి ఏంటంటే మనకి పెండెంట్ అయితే ఏమీ రాదండి, కానీ పెండెంట్కి కన్వీనియంట్గా ఇక్కడ ఒక స్ప్రింగ్ టైప్ ఇస్తాడనమాట. ఇక్కడ మనకి హెవీగా ఏదన్నా కావాలంటే హెవీగా పెండెంట్ ఏదన్నా శారీస్కి మ్యాచింగ్ లాగా సెట్ చేసుకోవచ్చు అనమాట. అంటే పెండెంట్ అనేది మన ఓన్గా తీసుకొని పెట్టుకోవడానికి కూడా ఈ చైన్కి కన్వీనియంట్గా స్ప్రింగ్ టైప్లో ఇస్తాడండి. ఇదొక మోడల్ అండి, గోల్డ్ కలర్ పూస ఇంకా మిడిల్ అక్కడక్కడ మనకి ముత్యం టైప్లో వస్తుందండి. ఈ మోడల్ అయితే నేను చాలా సార్లు చాలా వీడియోస్లో చూపించాను, ఎందుకంటే కంటిన్యూగా సేల్ అవుతుందండి. కలర్ షేడ్ అయితే మాత్రం ఇది కూడా అస్సలు అవ్వదన్నమాట. కానీ వేసుకున్నప్పుడు నెక్కు అయితే మాత్రం చాలా హెవీ లుక్, ప్లస్ గోల్డ్ ఏమో అనేలాగా అనిపిస్తుంది అనమాట. అందుకోసం నేను ఒకసారి మీకు ఇది కూడా ప్రజెంట్ స్టాక్ వచ్చింది, లేటెస్ట్గా వచ్చిన జస్ట్ బీడ్స్ ఇంకా ముత్యం టైప్లో ఒక ఫోర్ మోడల్సే ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించానండి. మ్యాక్సిమం ఈ రోజు నేను చూపించిన మోడల్స్ ఈ త్రీ మోడల్స్ కూడా హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ లోపు కాస్ట్ ఉన్న మోడల్సే చూపించానండి. చూపించిన వన్ గ్రామ్ గోల్డ్లో బీడ్స్ మోడల్ చైన్ ఐటమ్ కానీ మీకేమైనా నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీదే మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాం. నేను చూపించిన ఈ నెక్ చైన్ ఐటమ్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.